హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఈ చైనీస్ న్యూ ఇయర్ ఏమో కానీ గత 20 డేస్గా ఈ క్రాకర్స్ అయితే కాలుస్తూనే ఉన్నారనమాట. Night 11:30, 11 అయినా కానీ కాలుస్తూనే ఉన్నారు. అంటే మనము దసరాకు చేసుకుంటాం కదా, షాప్స్ ముందర ఇట్లా క్రాకర్స్ కాల్చడము అలాగా వీళ్ళు చైనీస్ న్యూ ఇయర్కి చేసుకుంటారనమాట. డ్రమ్స్ అలాగంతా కొట్టడము, క్రాకర్స్ కాల్చడము ఇలా అంతా చేసుకుంటారనమాట. ప్రతి ఒక్క షాప్ దగ్గర, ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఇలాగైతే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. Dharvi అయితే స్టార్టింగ్లో మంచిగా చూసింది కానీ తర్వాత భయపడింది అనమాట. నేను బయట బాల్కనీలో డోర్ వేసుకొని నేను బయట ఉన్నాను అనమాట. తనైతే లోపలికి వెళ్ళింది. నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నానేమో, నాకు క్రాకర్స్ వల్ల ప్రాబ్లం అవుతుందేమో అని తెగ భయపడిపోయింది అనమాట. పాపం బాగా ఏడ్చేసింది. అది కాక కొంచెం నిద్రలో ఉన్నిండే, అందుకని కొంచెం భయపడిపోయింది అనమాట.
28 ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ అయిపోతుంది. ఫిబ్రవరి స్కూల్ ఉంటుంది.
ఉంటుంది నాన్న, వాళ్ళు మొన్న వెళ్ళలేదు కదా, డిసెంబర్లో వెళ్ళలేదు, మనం ఇండియాకి వెళ్ళాం కదా, వాళ్ళు వెళ్ళలేదు. నీకెందుకు రాత్రి ఇప్పుడు దాన్ని చెయ్యి వదిలేసే నిషు, ఏం చేస్తుంది చూద్దాం. ఓ పట్టుకోవద్దు, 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 వదిలేసి. ఓయ్ నేను నో నో ఏం మీ అన్న పట్టుకోవాలా నీకు చెయ్యి? Dharvi గుండు పిల్ల. బా ఇదేనా హౌస్ తెలుసా నీకు Dharvi? ఏం కావాలి, ఏం కావాలి? గట్టిగా అడిగిస్తా, చెప్పు ఏం కావాలి? కుగర్. కుగర్ ఏంది? షుగర్. షుగర్ షుగర్ తినకూడదమ్మా అట్లా. Okay enough. Okay ఏంటిది? షుగర్. నీకెందుకు షుగరు? ఏం వేసినా కానీ కావాలి అంటావు. Enough. No Nani, no Nani. Dharvi, Dharvi. Yes mummy. What is that? Horlicks. What? Horlicks. Okay okay okay, wait wait. Horlicks.
Okay, enough, go. That's it baby, ఇంకా తినకూడదు. ఓకే, ఇవేంటి? మిల్క్. ఎవరికి? దార్వీకి. అన్నకి? నీషు ఎక్కడున్నాడు? ఎక్కడ పడుకో ఉన్నాడా? లేవట్లేదా? లేవలేదా? నువ్వు లేపావా? ఎక్కడా? ఎక్కడున్నాడు? ఓకే, ఎక్కడున్నాడు అన్న? ఎక్కడా? ఎక్కడా? ఇక్కడ. నేను రాలేను, నువ్వు వెళ్ళు, వెళ్ళు, నువ్వే లేపు. అన్నా లే, మిల్క్ తాగు అను. అన్నా, అరే బేబీని పడుకోబెట్టావా అన్న పక్కన? సరే అన్న కాసేపు పడుకొని లే, నువ్వు రా, నువ్వు తాగేద్దురా. నో నో నిషిమా లేనా, మిల్క్ తాగేద్దు, టైం అయింది. లేకన్నా డాడీ వస్తాడు మళ్ళీ. డాడీ ఇక్కడ, డాడీ ఇక్కడ. ఆఫీస్. మమ్మీకి దగ్గే పోలేదమ్మా. లేవట్లే? It's okay, come come. అరే జో కొడుతున్నావా? ఏమైంది? లే, వాడు రావట్లేదు. లేదా నువ్వు తాగేదు రామ్మా, కాసేపు పడుకోనీలే తల్లి. ఏం చేస్తున్నావు? నో, ఎవరు పెడతారు అలాగా? టవల్తో చేసుకోవాలి, టవల్తో. Go, go and bring. Go. No, you only go baby. Go go అని నన్ను పంపిస్తావా అత్తి పిల్ల?
ఎవరు చేస్తారు అట్లా? ఎవరు చేస్తారు? Dharvi చేస్తారా? Dharviకి ఎవరు చేస్తారు? చీ, ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలే. అట్లా చేస్తుందా మమ్మీ? చేస్తుంది అట్లా? ఓకే, ఇంకా చాలు. ఆడేం లేదమ్మా, ఇంకా నువ్వు బాత్ చేయలేదు కదా, బాత్ చేసినాక అలా క్లీన్ చేసుకోవాలి. ఓకే సరే, లేపు అన్నం లేపు, ఇంకా చాలేవే. నా డాడీ కాల్ చేద్దాం దా. నో నోట్లో పెట్టుకోకు, నోట్లో పెట్టుకోకు. Good night. బజ్జున్నావా? What happen? అరే అరే, భయపడింది. ఏమండి క్రాకర్స్ అమ్మా, వాళ్ళకి ఇంకా చైనీస్ న్యూ ఇయర్ అయిపోలేదంట, 1 మంత్ అవుతా ఉన్నా కానీ ఇంకా కాలుస్తూనే ఉన్నారు. పద, ఏమవుతుంది భయమా నీకు? బాగా కాలుస్తావు కదా నువ్వు కూడా. బాయ్, మమ్మ రాదు, బాయ్. పో వజ్జా పో. పాపం ఏడుస్తుంది నేను బయట ఉన్నాను అని చెప్పేసి. పాపం అసలుకి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడే ఉంది కదా. దా ఎత్తుకోవాలా? చూస్తావా? పొగ వచ్చేసింది. వెళ్దామా లోపలికి?